అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు, వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు, ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం నేర్చుకునే జన్మలు, నేర్పించే జన్మల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. చూడండి, జనాలోకం పైన చాలా గొప్ప లోకాలు ఉన్నాయి. అవి చాలా గొప్ప లోకాలు. అవి మహాలోకం, తపోలోకం, సత్యలోకం అని చెప్పుకున్నాం. సహజంగా మనకు వచ్చే సందేశం ఏమిటంటే, అందరూ జనాలోకం వెళ్ళి మరికి తిరిగి తిరిగి వస్తారు. మరి ఆ పైలోకాలకి ఎలా వెళతారు, ఎప్పుడు వెళతారు, అసలు ఆ పైలోకాల యొక్క గొప్పతనం ఏమిటి అన్న విషయాలు మీద అవగాహన కలగాలి. లేకపోతే ఏమీ ఉపయోగం లేదు. పాపాలు చేసేవారు, పుణ్యాలు చేసేవారు భువర్లోకము, సువర్లోకము వెళ్ళి అక్కడ నుంచి జనాలోకం వెళ్ళి తిరిగి వస్తారు. ఇలా ఎన్ని జన్మలు తిరుగుతారు అంటే ఖచ్చితంగా మూడు వందల నుండి మూడు వందల యాభై జన్మలు తిరుగుతారు. ఎందుకంటే తమో గుణంలో ఉన్నవాళ్ళు, రజోగుణంలో ఉన్నవాళ్ళు తప్పులు పాపాలు చేస్తారు. ఏదైనా కొద్దిగా పుణ్యాలు చేస్తే చెయ్యవచ్చు. తమో గుణంలో వంద నుంచి నూట యాభై జన్మలు పడుతుంది. రజోగుణంలో ఇంకా వంద నుంచి నూట యాభై జన్మలు పడుతుంది. తర్వాత సాత్విక గుణంలో వచ్చేసరికి మొత్తం మూడు వందల యాభై జన్మల పైగే పడుతుంది. ఈ సాత్విక గుణంలో వస్తే తప్ప పుణ్యాలు పుణ్యకర్మలు చెయ్యరు. ఈ తమో గుణంలో ఉన్నవాళ్ళు, రజోగుణంలో ఉన్నవాళ్ళు చావటం, పైలోకాలకి వెళ్ళటం, మళ్ళీ జనాలోకాలకి రావటం, మళ్ళీ భూమి మీదకి రావటం, ఇదే జరుగుతూ ఉంటుంది. ఆఖరికి సాత్విక గుణంలో వచ్చిన ప్రారంభ దశలో పుణ్యాలే చేస్తారు, పాపాలు ఏమీ చెయ్యరు. కానీ ఎన్ని పుణ్యాలు చేసినా, ఎంత చేసినా కూడా వాళ్ళు సువర్లోకం అంటే స్వర్గలోకం చేరుకొని అక్కడి నుంచి జనాలోకం వెళ్ళటం, మళ్ళా భూమి మీద జన్మ తీసుకుంటారు. ఇలా ఇంకొక యాభై జన్మలు అయిపోతుంది. ఇంచుమించు మూడు వందల యాభై జన్మలు ఈ రొటేషన్లోనే ఉంటారు. వాళ్ళు పుట్టడం, ఏవో చేయటం, చావటం, అనుభవాలు పొందటం, జనాలోకం వెళ్ళి మరలా భూమి మీదకి రావటం జరుగుతుంది. ఎన్ని జన్మలు కూడా అసలు జనాలోకం దాటి వెళ్ళలేరు. దీన్ని బట్టి జనాలోకం దాటి వెళ్ళగలిగిన వారు ఎంత గొప్పగా ఉంటారో ఆలోచించుకుందాం. మరి జనాలోకం దాటాలంటే ఏం చేయాలి? భూమి మీద ఏవో గొప్ప పనులు చేసేస్తే మీరు ఏదో గొప్పవారు అయినట్టు కాదు మాస్టర్స్. జనాలోకం దాటితేనే మీరు గొప్పవాళ్ళు. కారణం, జనాలోకం దాటిన వారు మహోలోకం, తపోలోకం, సత్యలోకం ఉన్నాయి. అవి చాలా గొప్ప గొప్ప లోకాలు. అక్కడికి వెళ్ళాలంటే చాలా గొప్ప వాళ్ళు అయి ఉండాలి, మామూలు వాళ్ళు కాదు. మహాత్ములు అక్కడ జనాలోకం పైన ఉండే వాళ్ళు మహాత్ములనండి, తపో తపస్సు చేసిన వాళ్ళు అయి ఉండండి, దేవుళ్ళు, ఆ దైవాలుగా చెప్పుకునే వాళ్ళు, ఎవరైతే గొప్పవాళ్ళు అని చెప్పుకుంటారో వాళ్ళంతా తమో గుణంలో సత్యలోకంలో ఉంటారు. అలాంటి లోకాలు మనం చేరుకోగలిగితే మనం కూడా గొప్ప వాళ్ళమే. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే జనాలోకం క్రింద ఉండే లోకాలు చేరుకునే వాళ్ళంతా నేర్చుకునేవారు. ఇదే మాస్టర్స్ మనం తెలుసుకున్న పాయింట్. ఇక్కడ నేర్చుకునే జన్మలు, నేర్పించే జన్మలు అంటాం కదా, ఇక్కడ వస్తుంది చూడండి. అలాంటి వారి జన్మలు నేర్చుకునే జన్మలు అంటారు. కానీ జనాలోకం పై ఉండే లోకాలు చేరుకునే వారంతా నేర్పేవారు. అలాంటి వారు జన్మలు నేర్పించే జన్మలు. అందుచేత ఎంతసేపు ఇక్కడే బొంగరాల్లాగా తిరిగితే ఏం ప్రయోజనం లేదు మాస్టర్స్. ఒకటే గుర్తుపెట్టుకోండి, తమోగుణంలో దేహస్థితిలో ఉంటారు అంటే దేహానికే ప్రాముఖ్యం ఇస్తారు. ఓ కుంభకర్ణులాగా అంటే ఖానా పీనా సోనా తప్ప ఇంకొక గొడవ ఉండదు. ఎంతసేపు ఏది తిందాం, ఎంత తిందాం, ఎలా తిందాం, ఏది తాగుదాం, ఈ గోలే తప్ప ఇంకో గోల ఉండదు. పక్కవాడి కూడా గోల కూడా ఉండదు. ఎంతసేపు దేహ లాభాలే చూసుకుంటారు. దేహం నేను అని అనుకుంటాడు, నేను సుఖపడాలి, నేను అనుభవించాలి, నేను ఎంజాయ్ చేయాలి అనుకుంటూ ఏదో తినాలి, ఏదో తినకూడదో కూడా తెలియదు. అడ్డమైనవన్నీ తింటూ ఉంటారు. వాడికి రుచిగా ఏది కనపడితే అది తినేస్తాడు. కోడి కనపడితే కోడి, మేక కనపడితే మేక, అన్నీ తింటూ ఉంటారు. ఎంతసేపు తన ఆరోగ్యం కోసం చూసుకుంటూ ఉంటారు. ఎంతసేపు దేహస్థితి. అలా తమోగుణంలో వంద నుంచి నూట యాభై జన్మలు పడుతుంది ఎవరికైనా. తర్వాత మెల్లమెల్లగా వారిలో మార్పు వచ్చి ఆ తమోగుణంలో నుంచి రజోగుణంలోకి వస్తారు. ఇక్కడికి వచ్చిన వారంతా మనోస్థితి, నేను ప్రెసిడెంట్, నేను ఎమ్మెల్యే, నేను కలెక్టర్, నేను పురుషుడు, నేను స్త్రీ, ఈ మతం నేను, ఈ కులం అంటూ ఉంటారు. నేను అందరికంటే గొప్పగా ఉండాలి, అందరూ నా మాటే వినాలి అంటారు. ఇవన్నీ జ రజోగుణ యొక్క లక్షణాలు. మనోస్థితిలో ఉన్నవాళ్ళు కోరికలకి డబ్బులకి ప్రాముఖ్యం ఇస్తారు. అందరికంటే బాగా సంపాదించాలి, గొప్పగా అనుభవించాలి, అందరికంటే అందరినీ నేనే డిమాండ్ చేయాలి, అందరినీ నా అదుపులో ఉంచుకోవాలి, రావణులాగా జీవిస్తారు వీళ్ళు. ఇది రజోగుణ యొక్క లక్షణం. ఇలాంటి జన్మలు నూట యాభై జన్మల దాకా తీసుకుంటారు. ఇక్కడ వరకు వీళ్ళంతా దేహం, మనసు ఈ గోల్లోనే ఉంటారు. అందుచేత ఎంతసేపు ఆ భువర్లోకం వెళ్ళి అక్కడి నుంచి మళ్ళా జనాలోకం వెళ్ళి మళ్ళీ తిరుగుతూ వస్తూ ఉంటారు. అలా నూట యాభై జన్మలు అయిపోయాక, అంటే మూడు వందల జన్మలు అయ్యాక అందులోంచి బయటపడి సాత్విక గుణంలోకి వస్తారు. పత్రిగారు ఏమంటారంటే అలా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వారి వారి కృషిని బట్టి ఆధారపడి ఉంటుంది అంటారు. సాత్విక గుణంలో మనసు శుద్ధి అవుతుంది, మంచిగా మారుతుంది. అందుచేత ఎటువంటి తప్పులు చెయ్యరు, ఎటువంటి పాపాలు చెయ్యరు, వీలైనంత మంచి పనులు చేస్తారు, లోక కళ్యాణకరమైన పా పుణ్య పనులు చేస్తారు, అంటే పుణ్యాలు చేస్తారు. ఈ స్థితిలో వచ్చిన తర్వాత వీరు కూడా ఏమంటారంటే అలా మంచి పనులు చేస్తే నేను ఎంతో గొప్ప అని పని చేస్తున్నాను, ఎంతో మందికి సేవ చేస్తున్నానని భావిస్తూ ఉంటారు. వీళ్ళు భువర్లోకం వెళ్ళరు, కానీ అన్ని మంచి లోకం చేయడం వల్ల స్వర్గలోకం చేరుకుంటారు. ఆ స్వర్గలోకం చేరుకోవటం వల్ల అక్కడ ఆ భోగాలు అనుభవిస్తారు. ఆ స్వర్గలోకం చాలా పెద్దది, చాలా అద్భుతంగా ఉంటుంది.
భగవద్గీతలో కూడా ఇలా చెప్పబడింది. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమను ప్రపన్నాః గతాగతం కామ కామాలభంతే. దీనికి అర్థం ఏమిటంటే, వీరు చేసుకున్న పుణ్యానికి తగ్గట్టు విశాలమైన ఆ స్వర్గలోకం వెళ్ళి అక్కడ భోగాలు అనుభవించి అవి అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకానికి వస్తారు. ఈ మూడు రకాల గుణాల్లో ఉండేవారు అలా సంసార చక్రంలో తిరుగుతారు. దీన్ని బట్టి పుణ్యాలు చేసేవాళ్ళు కూడా ఆ జనాలోకం దాటే అర్హత లేదు. గుర్తుపెట్టుకోండి, పండితులు చెప్తారు పుణ్యం చేయండి మోక్షం పొందుతారు అని. కానీ అసలు జనాలోకం దాటలేరు. ఇంకా మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? మోక్షం పొందాలంటే సత్యలోకం చేరాలి. చాలా మందికి ఇది అర్థం కాదు. నేను పుణ్యాలు చేస్తున్నాను అంటారు. అసలు పుణ్యాలు ఏమైనా గొప్పవా? అందుకే పత్రి గారు చెప్తారు, మీకు పాపాలు వద్దు, పుణ్యాలు వద్దు, రెండూ వదిలేయండి. ఆత్మకర్మ అంటే ముక్తి కర్మలు చెయ్యండి, అవి మిమ్మల్ని మోక్షానికి చేరగలుగుతాయి. నేను మొదట్లో చాలా సందేహపడ్డాను. అసలు ఎవరు భూమి మీద శాశ్వతంగా ఉండరు. కొన్నాళ్ళకి భూమి మీద శరీరం వదిలేస్తారు. స్త్రీ అయినా పురుషుడైనా చేసిన కర్మ తగ్గ లోకాలకి వెళ్తారు, ఎన్నో పుణ్యాలు చేస్తారు. వారు గొప్ప గొప్ప లోకాలకి వెళ్ళిపోయానని అనుకుంటారు. కానీ ఆ స్వర్గలోకం వెళ్ళిన తర్వాత కూడా జనాలోకానికి వస్తారు. అక్కడ కౌన్సిలింగ్లు చేసేవాళ్ళు అంటే పై మూడు లోకాలు ఉండేవాళ్ళు ఆ స్వర్గలోకం నుండి వచ్చిన వెళ్ళిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. వారు ఏమని చెబుతారంటే, నాయన నువ్వు ఏదో గొప్ప పనులు చేసి ఏదో గొప్ప స్థాయికి వెళ్ళానని ఫీల్ అవుతున్నావు, కానీ వీటి వల్ల ఊర్ధ్వలోకానికి చేరలేవు. నీవు దానం చేశావు, సేవ చేశావు, కానీ వాటి వల్ల నువ్వు మరలా భూమి మీదకి వెళ్ళినప్పుడు చేసిన దానికి భోగాలు అనుభవిస్తావు, అంతకన్నా ఏమీ ఉండవు అని చెప్తారు. కానీ పైన ఇంకా ఎన్నో లోకాలున్నాయి, నువ్వు ఆ లోకాలకి చేరుకోవాలి. ఇప్పుడు మమ్మల్ని చూస్తున్నావు కదా, మేము ఆ లోకాల్లో ఉన్న వాళ్ళమే, మాలాగా ఆ లోకాలకి వెళ్ళాలంటే ఏం చేయాలో మేము మీకు బోధిస్తాము. కారణం నువ్వు కూడా మాలా అవ్వాలనే, నువ్వు ఎంతో పుణ్యం సంపాదించుకోవాలని మా కోరిక అని చెప్తారు. కానీ మళ్ళీ భూమికే వెళ్ళడమే కానీ ఆ పైలోక వెళ్ళగా వెళ్ళిన వాడే గొప్పవాడు, మాలా ఎదిగిన వాడే గొప్పవాడు. అందుచేత మాలా మీరు ఎదగాలి అంటే పైలోకాలకి చేరుకున్న ప్రయత్నం చేయాలి.
చూడు, నువ్వు నేర్చుకుంటున్నావు, మేము నేర్పిస్తున్నాము, నీకు ఏమీ తెలియదు, మాకు ఎన్నో తెలుసు అని చెబుతారు. మరి అక్కడ చేరుకోవాలంటే నువ్వు ఎంతసేపు దేహం దేహం అంటూ నేను నేను అంటూ కూర్చుంటే ఏం ప్రయోజనం లేదు. నువ్వు ఎంతసేపు దేహం అన్న భావంతోనే జీవించావు, దేహం కోసమే పాటుపడ్డావు, దేహ లాభం కోసమే చూసుకున్నావు. నువ్వు దేహ లాభాలు చూసుకున్నంత కాలం జనాలోకం వరకే వెళ్ళగలవు, కానీ జనాలోకం దాటలేవు నాయనా అని చెప్తారు. అందుచేత నేను ఆత్మ అన్న అవగాహన ఉండాలి. ఈ అవగాహన లేకపోతే నువ్వు ఎటువంటి పరిస్థితిలో జనాలోకం దాటలేవు నాయనా. ఎందుచేతనంటే భూమి మీద చాలా మంది కోట్లు సంపాదించి నేను చాలా సంపాదించాను అనుకుంటారు. కానీ కోట్లు సంపాదించిన అవన్నీ భూమి మీదలే వదిలేయాలి. ఎంత సంపాదించినా శరీరం వదిలాక భువర్లోకం వెళ్ళవలసిందే. ఎందుచేతనంటే ఆ కోట్లు సంపాదించిన ఎన్నో పాపాలు చేస్తారు. అంతే కదా మాస్టర్స్, ఆ డబ్బులు సంపాదించడానికి పాపాలు చేసి ఎంతో మంది తొక్కేసి బిజినెస్ లో కానీ పాపాలు చేసిన తర్వాత కదా ఒక స్థాయికి వస్తారు. అట్లా చెప్తున్నారు ఇక్కడ, ఎన్నో పాపాలు చేస్తారు కాబట్టి వాళ్ళు భువర్లోకం కాకపోతే సువర్లోకం వస్తుందా అని చెప్తారు. ఇంకా కొంతమంది సీఎం అవుతారు, ప్రైమ్ మినిస్టర్ అవుతారు, నాకంటే హై లెవెల్ వాడు ఎవడున్నాడు అని గర్వంతో ఫీల్ అయిపోతారు. వాళ్ళు గర్వపడతారు, అహంకరిస్తారు, చేయకూడని పనులు ఎన్నో చేస్తారు. ఇన్ని తప్పులు పాపాలు చేసిన వారు సువలోకం వెళ్ళే అర్హత అంటే స్వర్గలోకం, స్వర్గలోకం అంటే స్వర్గలోకం వెళ్ళే అర్హత కూడా ఉండదు. వారు ఈ భువర్లోకంలో ఉండి మళ్ళీ భూమికి వస్తారు. అందుకు అంతకుముందు సీఎం అయినా ఇప్పుడు చేసిన పనులన్నిటికీ తగ్గ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఓ పేదవాడిగాను లేనివాడిగాను లేకపోతే ఏ కష్టాలు ఇతరులకి పెట్టడో ఆ కష్టాన్ని అనుభవించటువంటి జన్మ తీసుకొని వస్తుంది. మరి ఇంత గొప్పవాడు ఏమైపోయాడు తెలుసుకోగలిగితే ఆశ్చర్యం వేస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే పెద్ద పదవి సంపాదించుకొని ఇంకా నాకు భూమి మీద చేయవలసింది ఏముంటుంది అంటారు. ఎంతో ఫీల్ అయిపోతారు. వాళ్ళు అనుకుంటారు నేను చేయవలసిన దానికంటే ఎక్కువే చేసేసాను అనుకుంటారు. ఇంకొక పది బిల్డింగులు లేదా ఇరవై బిల్డింగులు కట్టారనుకోండి, కడతారు. అలా ఎవరు కడతారు, నేను తప్ప, నా ఇల్లు చూడు ఎంత ప్యాలెస్ లాగా ఉందో చూడంటారు, ఎంత గొప్పగా కట్టానో చూడంటారు అని ఫీల్ అయిపోతారు వాళ్ళు. కానీ ఎన్ని బిల్డింగులు కట్టినా ఎన్ని ప్యాలెస్లు కట్టినా చివరికి భువర్లోకం వరకే వెళతాడు. గుర్తుపెట్టుకోండి, వాడికి సువర్లోకం ప్రాప్తి కూడా లేదు. కానీ వాడు ఏదో గొప్ప అనుకుంటాడు. కానీ భూమి మీద అలాంటి వాడు చూసి ఏమంటారంటే, అబ్బా వీడు ఎంత అదృష్టవంతుడో, ఎంత సంపాదించాడో, మనమే దురదృష్టవంతుడు, మన దగ్గర ఏముంది అని అనుకుంటారు. కానీ మీ దగ్గర ఏమున్నా ఏమి లేకపోయినా, హోదా ఉన్నా హోదా లేకపోయినా, గొప్ప ఉద్యోగం ఉన్నా లేకపోయినా మీరు ధ్యానం చెయ్యండి, జ్ఞానం సంపాదించుకోండి.
మంచి మంచి పుస్తకాలు చదవండి, మీరు జ్ఞానం సంపాదించుకొని, మీరు చేయకూడని పనులు ఏంటో తెలుసుకొని, చేయవలసిన పనులు ఏంటో తెలుసుకొని, చేయవలసినవి చేస్తూ చేయకూడనివి చేయకుండా ఉంటే, అలాగే ప్రాముఖ్యం ఇవ్వవలసి వలసిన ఏంటో తెలుసుకొని, ప్రాముఖ్యం ఇవ్వకూడనివి ఏంటో తెలుసుకొని, ఆ రకంగానే జీవిస్తూ సువర్లోకం కాదు కదా జనాలోకం కూడా దాటగలుగుతారు. అందుచేత ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు జనాలోకం దాకా వెళ్ళి తిరిగి వస్తారు. కానీ ఆత్మ మీద ఆసక్తి ఉన్న వాళ్ళే జనాలోకం దాటే అర్హత ఉంటుంది. అందుచేత ఎవరైనా విషయ విరక్తి, ఆత్మ ఆసక్తి ఉండాలని పెద్దలు చెప్తారు. అందుచేత కనీసం యాభై పర్సెంట్ అయినా ఆత్మను పట్టించుకోగలిగితే ఆత్మకు సంబంధించిన పనులు సాధనలే చేసి ఆత్మకు సంబంధించిన జ్ఞానం సంపాదించుకుంటే జనాలోకం దాటే అవకాశం ఉంటుంది. అందుచేత ఊరికే భూమి మీద రావటం, ఏదో జీవితాన్ని గడపటం, చివరికి శరీరాన్ని వదలటం అన్నది పెద్ద గొప్ప పనేమి కాదు. అది ఏమైనా శరీరం వదిలిన తర్వాతే జనాలోకం దాటగలిగితేనే భూమి మీద చాలా సాధించినట్టు కాదు, చాలా గొప్ప వాళ్ళనే చెప్పుకోవచ్చు. ఒక రకంగా మూడు వందల యాభై జన్మలు దాటితే తప్ప ఇది సాధించలేరు. మీరు అలా సాధిస్తే కోట్లాది మంది కంటే ఎంతో గొప్పవారని చెప్పుకోవచ్చు. మీరు స్త్రీ అయినా పురుషుడైనా కావచ్చు, డబ్బు లేని వారు కావచ్చు, పదవులు లేకపోవచ్చు, గొప్ప ఉద్యోగం లేకపోవచ్చు, కానీ మీరు గొప్పవారే అవుతారు. ఎందుచేతనంటే భూమి మీద గొప్పతనం గొప్పతనం కాదు, పైకి వెళ్ళినప్పుడు అక్కడ గొప్పవాడే అసలైన గొప్పవాడు. అందుకే భూమి మీద ఎంత గొప్పవాడైనా పైలోకాల్లో గొప్ప వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అవ్వాలి. మనం ట్రైనింగ్ పొందే వాళ్ళం కాదు, ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళ స్థాయికి ఎదగాలి. ఇవన్నీ ఎలా తెలుస్తాయంటే మరణించిన తర్వాత జరిగేది జీవించి ఉండగానే తెలుసుకున్నప్పుడు. సహజంగా సాత్విక గుణంలోకి వచ్చాక మూడు స్టేజీల్లో ఉన్నాయి. అవి ఏమిటంటే సాత్వికం అంటే శుద్ధత్వం, అంటే మనసు శుద్ధం అవ్వాలి. తర్వాత స్టేజీ పరిశుద్ధత్వం, అంటే బాగా శుద్ధి అవ్వాలి. అలాగే తర్వాత స్టేజీ మహాపరిశుద్ధత్వం, అంటే చాలా చాలా శుద్ధి అవ్వాలి. దీన్నే పత్రి గారు చెప్తారు, శుద్ధ సాత్వికం అన్నారు. మీరు భూమి మీద గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు, సేవలు చేస్తారు, మహాత్ములుగా పిలువబడతారు. వీరు మాత్రం జనాలోకం దాటి మహాలోకం చేరుకుంటారు. మనకి ఇవ్వబడిన అవకాశం వల్ల భూమి మీదకి వచ్చాం, మళ్ళీ పైలోకాలకి వెళ్తాం. అక్కడ లాభం పొందాలంటే ఇక్కడ సాధన ఎక్కువగా ఉండాలి. మనసును బాగా శుద్ధి చేసుకోవాలి. మనసు శుద్ధమయ్యే కొద్దీ మీరు చేసే పనులు మారిపోతాయి, మీ ప్రాముఖ్యత మారిపోతుంది, మీ ప్రవర్తన మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. అందుకే సా శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి, సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. తెలుసుకోండి, దేహానికి ప్రాముఖ్యం ఇచ్చేవారు అజ్ఞాని, ఆత్మకి ప్రాముఖ్యం ఇచ్చేవారు జ్ఞాని. ఆత్మకి ప్రాముఖ్యం ఇచ్చిన వారు ధ్యానం సాధన బాగా పెంచుతారు, తీవ్రంగా చేస్తాడు. అందుచేత గుర్తుపెట్టుకోండి, ఆత్మకి ప్రాముఖ్యం ఇచ్చేవాడికి అన్ని లాభాలు ఉన్నాయి. దేహానికి ప్రాముఖ్యత ఇచ్చేవాడికి దేహలాభం దేహలాభం తప్ప మిగతా లాభాలు ఏమీ ఉండవు. Thank you masters. Next ఎపిసోడ్లో మనం జనాలోకం దాటాలంటే ఏం చేయాలనే టాపిక్ తెలుసుకుందాం. Thank you masters.